చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ ఈ విధంగా ఆయన చెప్పిన విధంగా అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ వాళ్ళు నీటిని ఈ విధంగా నిల్వలు చేసి ఒక కుంటలాగా తయారు చేసుకొని వాళ్ళు వీటిలో చేపల్ని పెంచడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మొత్తం ఇక్కడ దగ్గరలో వీళ్ళకు అవైలబుల్ కెనాల్ కాలువ ఉంది కాబట్టి వా నీళ్ళు అయితే ఇక్కడ వీళ్ళు చెరువులోకి ఒక ఇంజన్ మోటార్ ద్వారా అయితే ఇక్కడ ఈ విధంగా నిల్వ చేసుకొని వాళ్ళు చేపల్ని పెంచడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. వాళ్ళు చూస్తున్నారు కదా, దీంట్లో వివిధ నాలుగు రకాల జాతులకైతే సంబంధించిన చేపలు అయితే పెంచడం అయితే జరుగుతుంది. దీంట్లో నాలుగు జాతాలు నాలుగు జాతులు ఉన్నాయి కాబట్టి ఒక్కో చేప వీళ్ళైతే ఇక్కడ కేజీలు కేజీ దాన్ని బట్టి అయితే అమ్ముతారు ఫ్రెండ్స్ వాటిని. వీళ్ళు అక్కడ వేరే దేశాల నుంచి అయితే చేపలు తీసుకొని వచ్చి ఇక్కడ నిల్వ చేసి వీళ్ళైతే ఇక్కడ పెంచుకుంటారు ఫ్రెండ్స్. ఇవైతే చూస్తున్నారు కదా, గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి అయితే వీళ్ళు ఇక్కడ చేపలను పెంచుకుంటూనే వస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా ఎక్కువ ఇక్కడ దగ్గరలో ఉన్న మార్కెట్లకి వీళ్ళైతే తీసుకుని పోవడం అయితే ఎవరైనా వచ్చిన వాళ్ళకి మార్కెట్కి అయితే వేస్తారంట ఫ్రెండ్స్ ఇవి చేపలను అయితే అమ్మడానికి. చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళు ఈ విధంగా అయితే ఇక్కడ చేపల్ని వీటి ద్వారా ఇవి వీటి ద్వారా అయితే వాళ్ళు చేపల్ని ఇక్కడ నీటికి ఎప్పుడు నిల్వ ఉంటే ఎక్కువ చేపలు అయితే మనకు పెరగడానికి అయితే ఆస్కారం అయితే ఉండదు ఫ్రెండ్స్. దీని ద్వారా నీటిని ఒక నదిలాగా పారే విధంగా అయితే ఇవి పడవలు చేస్తాయి ఫ్రెండ్స్. ఇవి దాని ద్వారా మనకైతే ఇక్కడ చేపలు పెరగడం కానీ వాటి ఉత్పత్తి కానీ వాటి బరువు కానీ వీటి ద్వారానే మనము ఇక్కడ పెంచుకున్నట్లయితే చూస్తున్నారు కదా. మొత్తం ఈ విధంగా ఆరు రకాల కుంటల్ని ఏర్పాటు చేసుకుని వీళ్ళైతే ఇక్కడ చేపల్ని పెంచడం అయితే స్టార్ట్ చేసినారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చిన్న చెరువులాగా అయితే మొత్తం ఆరు కుంటలు తయారు చేసుకున్నారు ఫ్రెండ్స్. ప్రతి దాంట్లో ఇలా నీళ్ళు నిల్వ చేసుకొని ఈ విధంగా వాళ్ళైతే చేపలు పెంచుతున్నారు. అక్కడ కనిపిస్తున్నటువంటి బ్యాక్గ్రౌండ్లో మీరు అవి బోట్స్, చిన్న బోట్స్ అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. అవి దేనికి పనిచేస్తావంటే నీటిని మనం నదిలా నది ఎలా పారుతుందో ఆ విధంగా ఈ బోట్స్ ద్వారా అయితే నీళ్ళని నిరంతరం రన్ చేపిస్తారు ఫ్రెండ్స్. అవి దాని ద్వారానే అవి చేపలు అయితే ఇక్కడ మనకి కొంతకాలానికి అయితే ఎలాంటి రోగాలు లేకుండా మంచిగా బరువు పెరగడానికి వివిధ రకాలుగా అయితే వీటి ద్వారా పనిచేస్తాయి ఫ్రెండ్స్. ఇవి ఇలా నిలవ ఉంటే మనకు చేపలు కొన్ని చనిపోతాయి ఫ్రెండ్స్ దీని ద్వారా. దానివల్ల అయితే వాళ్ళు ఇక్కడ ఈ విధంగా బోట్స్ని అయితే తయారు చేసుకొని పెట్టుకున్నారు వాళ్ళు.
ఇక్కడ మేడికొండ గ్రామము మేడికొండ గ్రామం నుంచి సిటీపాడు రోడ్డుకి ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంది ఫ్రెండ్స్ ఈ చెరువు అయితే. వీళ్ళు వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి అయితే కావాల్సిన వాళ్ళు నాలుగు రకాల చేపలు అయితే వీళ్ళ దగ్గర దొరుకుతాయి ఫ్రెండ్స్. ఎవరు కావాలని వాళ్ళు అయితే తీసుకొని పోవచ్చు ఇక్కడ చేపల్ని. వాళ్ళు ఈ చేపలను అయితే కేజీ లాగా అయితే ప్రతి ఒక్కరికి అయితే సేల్ చేస్తున్నారు ఫ్రెండ్స్. వీళ్ళు ఎక్కువ ఈ మార్కెట్లో అయితే మార్కెట్ వాళ్ళు ముందుగానే వచ్చి ఇక్కడ చెప్పి వాళ్ళు వాటి ద్వారా అయితే తీసుకొని పోతారు ఫ్రెండ్స్ కేజీ లాగా వీళ్ళు. ఈ విధంగా చూస్తున్నారు ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే వాళ్ళు కుంటని ఏర్పాటు చేసుకున్నారు మొత్తము. వీళ్ళకు దగ్గరగా కెనాల్ కాలువ దగ్గరగా ఉన్నందువల్ల వాటి నుంచి బోరు ద్వారా ఇక్కడ ఈ కుంటకి మా కుంటకి నీటిని అయితే ఏరు ఏర్పాటు చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. వాటి ద్వారానే ఈ కుంటల్ని ఇలా ఈ విధంగా నిల్వ చేసి వీటిలో వివిధ దేశాల నుంచి చేపలు తీ తీసుకొని వచ్చి వీళ్ళైతే ఇక్కడ వదిలివేస్తారు. వాటికి ఇక్కడ పెంచడానికి వివిధ దానాలు కానీ ఇక్కడ వాటికి అవసరమైన ఆహార పదార్థాలు అన్నింటినీ అయితే వీళ్ళు డైలీ ఇక్కడే వీటికి ఆహారంగా వేస్తారు ఫ్రెండ్స్ ఇవి.